నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఒకప్పుడు అధిక మొత్తంలో రసాయనాలను వినియోగించిన గ్రామం అది. లెక్కకు మించి మందుల సంచులను పొలంలో కుమ్మరించేవారు రైతులు. అయితే రాను రాను నేల నిస్సారం అవ్వడం, పంట దిగుబడి తగ్గడం, పెట్టుబడులు పెరగడంతో రైతులకు సాగు భారంగా మారింది. ఈ స్థితి నుంచి రైతులను గట్టెక్కించేందుకు సహజ సిద్ధమైన సేద్యాన్ని కొన్నేళ్లుగా ప్రోత్సహిస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధానాలను రైతుల్లోకి తీసుకువెళ్లే దిశగా రైతు సాధికార సంస్థ క్షేత్రస్థాయిలో కృషి చేస్తోంది. నేల తల్లి ఆరోగ్యంగా ఉన్నప్పుడే నాణ్యమైన పంటలు పండుతాయి. పచ్చని పైర్లతో భూములు కలకల్లాడతాయని తెలుసుకున్న రైతులు ప్రకృతి వ్యవసాయంలో భాగస్వాములవుతున్నారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం సెలపాడు గ్రామ స్వరూపాన్ని మార్చిన రైతు సాధికార సంస్థ రైతులకు అందిస్తున్న విస్తృత సేవలకు గురించిన వివరాలను ఇవాల్టి ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి.
నేలతల్లి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న రైతు మహాశయులకు వందనం. నేను మీ రమేష్ మిద్దే. ప్రకృతి వ్యవసాయంలో ఎందుకు పెట్టుబడులు తక్కువైతాయి, ఎలా పెట్టుబడులు తక్కువైతాయి, ఏ ఏ పద్ధతులు పాటిస్తే పెట్టుబడులు తక్కువైతాయి, రసాయనాలకు అలవాటు పడ్డ ఈ నేలలను ప్రకృతి వ్యవసాయానికి ఎలా అలవాటు పరచాలి, అయితే ఈ విషయం మీద మనం ప్రస్తుతం సెలపాడు గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లాలో ఉన్నాము. ఇక్కడ రైతు సాధికారత సంస్థ వారు ఈ చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ రైతులను వారికి ప్రకృతి వ్యవసాయంలో ఉన్న ప్రాముఖ్యతను తెలియజేస్తూ, కెమికల్ వ్యవసాయం నుంచి దూరం చేస్తూ, ఒక పరిపూర్ణమైన సహజ పద్ధతిలో కషాయాలు తయారు చేసుకోవడం కానీ, విత్తన శుద్ధులు చేసుకోవడం కానీ, ఇలా ప్రతి దాంట్లో ప్రతి ఒక్క రైతుని ముందుకు తీసుకెళ్తున్నారు ప్రకృతి వ్యవసాయంలో. అయితే మనం ఇప్పుడు ఇవాళ ఈ నేలతల్లి కార్యక్రమం ద్వారా సంపూర్ణమైన ప్రకృతి వ్యవసాయం ఏ విధంగా చేయవచ్చు, ఎలా విజయం సాధించవచ్చు అనేది ఆ రైతు సాధికారత సంస్థ ప్రతినిధితో మాట్లాడి పూర్తి అవగాహన మీకు కల్పించే ప్రయత్నం చేస్తాను. పదండి. రైతు సాధికారత సంస్థ మాస్టర్ ట్రైనర్ ఉమాదేవి గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అసలు ఏంటి ఈ ఇప్పుడు మీరు చేపడుతున్న ఈ కార్యక్రమాలు, రైతు సాధికారత సంస్థ ఏదైతే ఉందో దాని నుంచి రైతులకు ప్రకృతి వ్యవసాయం మీద ఎటువంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు?
అంటే ఫస్ట్ నుంచి మనకి రైతుకు వచ్చేటప్పటికి ఏంటంటేనండి, ఫస్ట్ ఏం వేసుకోవాలి, తర్వాత ఏం వేయాలి, ఏ పద్ధతులు ఒక క్రమ పద్ధతిలో ఏ విధంగా అమలుంచుకుంటే దిగుబడి ఎక్కువ సాధించవచ్చు, ఖర్చు అన్నది ఏ విధంగా తగ్గించుకోవచ్చు అన్నది ప్రతి ఒక్క రైతులకి మేము తెలియజేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ మాకు సెలపాడు గ్రామంలోకి వచ్చేటప్పటికి 5 గ్రామాలు ఉన్నాయండి. 5 గ్రామాలు సంబంధించేటప్పటికి 5 గ్రామాలు 900 వరకు ప్రకృతి వ్యవసాయం చేసే ఫార్మర్స్ అంటూ మనం ఎంపిక చేసుకోవడం జరిగింది. అన్ని పద్ధతులు కాకపోయినా కొన్ని పద్ధతులు మాత్రం పాటించే రైతులు ఈ 5 గ్రామాల్లోనూ ఉన్నారు.
వాళ్ళకేంటంటే కొన్ని పద్ధతులు పాటించడం కాదు, కంప్లీట్గా అన్ని పద్ధతులు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పాటించే విధానం అంటూ నేర్పిస్తున్నాము. ముందుగా PMDSA విత్తనాలు అని చెప్పేసి ఫస్ట్ గుండా మనం స్టార్ట్ చేస్తాము. మీకు కనిపించేవి ఇవి. ఈ PMDSలో వచ్చేటప్పటికండి ఇందులో చిరుధాన్యాలు, ఆకుకూరలు, కాయగూరలు, తీగజాతి, దుంపధాన్యాలు, ఇట్లా మొత్తం 8 రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇందులో నుంచి ఏదైనా 2-3 రకాల విత్తనాలు తీసుకొని అది వచ్చేటప్పటికి 12 రకాల నుంచి 18 రకాలు అంతకు మించి వేసుకుంటే సేంద్రీయ కర్బనం అన్నది వృద్ధి చెందుతుంది. దీన్ని ఏం చేస్తామంటే పాడు అంటే ఎవరికైతే గేదెలు ఉన్నాయో దాన్ని మళ్ళీ కలిగి దున్నకుంటా దాన్ని ఏదైతే వేరు వ్యవస్థ లోపలే ఉండిపోతుంది, పైన ఏదైతే జనరేట్ అవుతుందో దాన్ని కట్ చేసుకొని పశువులకు మేతగా వేసుకుంటారు. పశువులు మేతగా వేసుకోవడం వల్ల ఇక్కడ మళ్ళీ రైతుకు అదనంగా వచ్చే ఇన్కమ్ ఏంటంటే పాడిలో నుంచి పాలు ఉత్పత్తి ఎక్కువ పెరుగుతుంది, వెన్న శాతం ఎక్కువ ఉత్పత్తి అవుతుంది.
ఇప్పుడు ఈ చేపడుతున్న ఈ కార్యక్రమం ఎప్పటి నుంచి స్టార్ట్ పెట్టారు? ఎంతమంది రైతుల దగ్గరికి తీసుకుపోయారు?
ఇది 2015 నుంచి స్టార్ట్ అయ్యిందండి. సో ఇది వచ్చేటప్పటికి ఇక్కడ స్టార్ట్ అయ్యేటప్పటికి 2016-17లో స్టార్ట్ చేశారు. 900 మంది రైతులు ఈ 5 గ్రామాలకు సంబంధించి రైతులు ఉన్నారు. అన్ని పద్ధతులు కాదు, కొన్ని రకాల పద్ధతులు పాటిస్తున్నారు. ఇక్కడి నుంచి ఇప్పుడు ఈ సీజన్కి వచ్చేటప్పటికి ఈ సీజన్లో ఇంకా ఎక్కువ మంది రైతులు ముందుకు వచ్చే అవకాశం కూడా ఉందండి.
అంటే వ్యయం అంతగా లేకుండా సాధారణంగా ఉన్నా కూడా అంటే ఎటువంటి పద్ధతులు ఉన్నాయి మొత్తం ఇందులో?
ఇక్కడికి వచ్చేటప్పటికండి అంటే కొంతమంది పెద్ద స్థాయిలో చేసే అంటే 10 ఎకరాలు, 20 ఎకరాలు అట్లా చేసే రైతులు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఒక ఎకరం చేసుకునే రైతుకు అనుకుని తనకు తానుగా తయారు చేసుకోవచ్చు. 20 ఎకరాలు అలా చేసుకునేటప్పుడు తనకు బర్డెన్ అవుతుందని చెప్పేసి ఈ సలపాడు గ్రామంలో ఒక NPM shop అని చెప్పేసి ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఒక షాప్ పెట్టడం జరిగింది. దాంట్లో ఘనజీవామృతం, ద్రవజీవామృతం, పురుగుకు సంబంధించిన కషాయాలు, తెగుళ్ళకు సంబంధించిన కషాయాలు, సో గ్రోత్ ప్రమోటర్స్, ఇట్లా ఆల్మోస్ట్ మనకి ఒక జిల్లా మొత్తం మీద ఎంతమంది ఫార్మర్స్ వచ్చినా ఇన్పుట్ తయారు చేసి అందజేసే వ్యక్తి సామర్థ్యం గల ఒక షాప్ అంటే ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. అది కూడా పొలంలోనే ఒక ప్లేస్ అంటూ ఒక షెడ్ పెట్టించుకొని వాళ్ళే తయారు చేస్తున్నారు, వాళ్ళే అక్కడ అమ్ముతున్నారు.
ఎస్ ఏదైతే ప్రకృతి పాఠాలు చెప్తుందో రైతులకు షెడ్ అయితే ఇక్కడ ఉంది. మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ ఘనజీవామృతం మనకు కనబడుతుంది. తెలుసుకుందాం అసలు ఘనజీవామృతం ఎట్లా తయారు చేసుకుంటారు, దీనివల్ల పంట పొలాలకి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, ఎన్ని రోజులకు వాడాలి, ఎంత నిష్పత్తిలో వాడాలి. మనతో పాటు ఉన్నారు విల్సన్ గారు. నమస్కారం అండి విల్సన్ గారు.
నమస్కారం అండి.
అసలు ఏంటి ఈ ఘనజీవామృతము మీరు ఇప్పుడు చేస్తున్నారు కదా, అసలు ఘనజీవామృతం ఉపయోగాలు ఏంటి, ఎట్లా చేసుకోవాలి?
ఇక్కడ ఘనజీవామృతం తయారు చేయటం జరుగుతుంది. రైతులకి దీని గురించి మేము వివరించడం జరుగుతుంది, మేము తయారు చేయటం జరుగుతుంది. వాళ్ళకి ఒకవేళ చేత కాకపోతే ఇవ్వటం కూడా జరుగుతుందండి. ఈ ఘనజీవామృతం వల్ల ఉపయోగం ఏంటంటే ఘనజీవామృతాన్ని భూసారాన్ని బాగా వృద్ధి చేసడానికి ఇది ఘనజీవామృతం వాడతారండి.
ఇది దగ్గర దగ్గర పుట్టమట్టి, బెల్లం, శనగపిండి, అదే పప్పుల పిండి, తర్వాత ఈ వీటితోటి మనం బెల్లంతో తయారు చేస్తామండి. ఇది 15 రోజులకు ఒకసారి మనం భూమిలో వేసుకోవటం వలన భూసారం బాగా వృద్ధి చెందుతుంది. అయితే మేము ఈ పోయిన సంవత్సరం వచ్చినటువంటి మరి నల్ల మరి తామరకి, అలాగనే బొబ్బర వైరస్కి కూడా మేము అయితే బొబ్బర వైరస్ గురించి కూడా మేము దీంట్లో కొన్ని కలపడం జరిగిందండి. ఇది ప్రత్యేకంగా బొబ్బర వచ్చి చేలు పాడైపోయినటువంటి పొలాలకి మేము సపరేట్గా 500 కేజీలు ఘనజీవామృతం వేపించడం జరుగుతుందండి. వాటిలో మేము ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, అలాగనే పీజీపీఆర్ బ్యాక్టీరియా అవి కూడా కలపడం జరుగుతుందండి.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, ఈ వైరస్లు వచ్చినప్పుడు తామరలు కానీ ఏ మిగతా ఏమైనా వైరస్లు వచ్చినప్పుడు అంటే దీన్ని ఆ ఘనజీవామృతాన్ని ఆ సమయంలో ఎప్పుడు వాడుకోవాలి?
మొట్టమొదటిగా అండి, భూమిని సిద్ధం చేసుకునేటప్పుడు మనం ఇది దగ్గర దగ్గర ఒక 500 కేజీలు మేము వేపిస్తామండి. ఎందుకంటే వైరస్లు ఏదైనా సరే వైరస్ వచ్చినప్పుడు అది 3 సంవత్సరాలు ఉంటుందండి. మన పొలాలు వైరస్ 3 సంవత్సరాలు ఉంటుంది. కొమ్మకుళ్ళు కానీ, అలాగనే మరి ఏరుకుళ్ళు కానీ, బూజు తెగులు కానీ, విల్టు కానీ, ఇవన్నీ మనం భూమిలో ఉంటాయి కాబట్టి వాటిని మొట్టమొదటిగా చంపుకోవాలండి మనం. ఇప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారు, రైతులు ఏం చేస్తున్నారంటే వచ్చిన తర్వాత మొక్కకు పిచికారీ చేసుకుంటున్నారు. ముందే భూమిలో ఉన్నటువంటి వైరస్ని చంపుకోవాలండి. ఈ విధంగా మేము ఘనజామృతాన్ని ఇస్తున్నాము. ఘనజామృతంలో కూడా కొన్ని కలపడం జరుగుతుందండి. తద్వారా మేము ఏం చేస్తున్నామంటే భూమిలో ఉన్నటువంటి వాటిని వైరస్లని చంపేస్తున్నాము. తద్వారా తర్వాత మళ్ళీ మొక్కకు కూడా మేము 20 రోజులు మొక్క నాటిన 20 రోజులకు కూడా ఈ విధంగా చాలా చాలా మేము కొత్త వినూత్నమైన ప్రయోగాలు చేసుకుంటూ రైతుకి ఈ సంవత్సరంలో ఎక్కువ దిగుబడి, మన ప్రకృతి వ్యవసాయంలో ఎక్కువ దిగుబడి ఈ చలపాడు గ్రామంలో మేము చేసి చూపిస్తున్నామండి. ఇది మరి రైతులందరూ వచ్చి మమ్మల్ని అడగటం జరుగుతుంది. ప్రతిరోజు చర్చ మేము ఇక్కడ చేస్తున్నాము. ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు మేము ఇక్కడ తయారు చేస్తున్నాము, రైతులు కూడా మాలాగా చూసుకొని వాళ్ళు కూడా తయారు చేయడానికి మేము చర్చలు ప్రతిరోజు చర్చలు జరుపుతున్నామండి. ప్రతిదీ ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవాలి, జీవామృతం ఎలా తయారు చేసుకోవాలి, పంచగవ్యం ఎలా తయారు చేసుకోవాలి, చేప బెల్లం ఎలా తయారు చేసుకోవాలి, ల్యాబు ఎలా తయారు చేసుకోవాలి, ఇలా ప్రతి రకాలైనటువంటి విషయాలు మేము నేర్పిస్తున్నామండి, రైతులకు నేర్పిస్తున్నామండి.
బయట రైతులకు ఉన్న అపోహ ఏంటంటే ఒక ఎకరంలో ఓ 1000 రూపాయల యూరియా చల్లితే సరిపోతుంది, దీనికి ఇంత ఎరువు చల్లాలంటే ఖర్చు ఎక్కువ అవుతుంది, మాకు ఎంత దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అంటే అని అట్లా అని అనుకుంటున్న సందర్భంలో మార్పు ఏమైనా వస్తుందా మారుతున్న కొద్దీ?
యూరియా డిఏపి చల్లటం వలన పంటలు వస్తున్నాయి కారణం కాదంటలేదు, తద్వారా పురుగు వస్తుంది. మళ్ళీ ఆ పురుగుకి మళ్ళీ కూడా వాళ్ళే మళ్ళీ అక్కడికే మళ్ళీ వెళ్ళిపోవాలి. ఈ విధంగా విష వలయంలో చిక్కుకొని రైతు విలవిల్లాడిపోతున్నారు. అదేవిధంగా మనము ఇది వేయటం వలన ఈ ఘనజీవామృతం, జీవామృతం, పంచగవ్యం వేయటం వలన భూసారం విస్తారంగా పెరిగిపోతుందండి. భూమిలో మరి మేము ఆల్రెడీ PMDS వేయమని చెబుతున్నాము. PMDS వేయటం వలన భూమిలో సేంద్రియ కర్బనం పెరిగిపోయి సూక్ష్మజీవులకి ఆహారంగా మారి భూసారాన్ని ఇబ్బడిముబ్బడిగా అది పెరగటం జరుగుతుంది. ఇవి ఘనజీవామృతం వేసుకోవటం వలన భూమి సారవంతం అయ్యి మనకి మంచిగా మరి పంట ఎదుగుదల, తర్వాత ఈళ్ళు కానీ రావటం జరుగుతుందండి.
ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యమైన పాత్ర ప్రకృతి ద్రావణాలు, కషాయాలు. ఎటువంటి చీడపీడలు వచ్చినా, పొలానికి ఎలాంటి సత్వ కావాలన్నా ముఖ్యంగా ఈ కషాయాలు, ద్రావణాలే అంటుంటారు ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు. అయితే ప్రస్తుతం మనం ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ నిపుణులైన కిరణ్ గారి దగ్గర ఉన్నాం. దాదాపు 38 రకాలు అన్ని జీవ నియంత్రణ పద్ధతులు కూడా కలుపుకొని 38 రకాల వరకు ఉన్నాయని చెప్తున్నారు కిరణ్ గారు. అయితే కిరణ్ గారిని అడిగి తెలుసుకుందాం అసలు ఈ ప్రకృతి వ్యవసాయం అంటే ముఖ్యంగా ఏంటి, దాని సారాంశం ఏంటి, ఈ ప్రకృతి కషాయాల ఉపయోగాలు ఎట్లుంటాయనేది తెలుసుకుందాం. నమస్కారం కిరణ్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ ప్రకృతి వ్యవసాయం అనే ఇది చేయాలి, దీన్ని బలోపేతం చేయాలి అనే ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది?
ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలి అనే దానికి నాకు స్ఫూర్తి, ప్రేరణ శ్రీ డివి రాయుడు గారు, retired IAS, and Shri T Vijay Kumar గారు, రిటైర్డ్ ఐఏఎస్ గారు. వీరిద్దరూ మన భారతదేశం మొత్తం కూడా ఈ ప్రకృతి వ్యవసాయ విధానాల్ని అమలు చేస్తూ దాన్ని ప్రోత్సహించడానికి కృషి చేస్తున్నారు. సో వారిచ్చిన స్ఫూర్తి, వారిచ్చినటువంటి ప్రేరణతో నేను వ్యక్తిగతంగా ఇక్కడ ఒక 12 ఎకరాలు కౌలుకు తీసుకొని పూర్తిగా ఈ సేంద్రియ వ్యవసాయం, సహజ వ్యవసాయం, ఈ ప్రకృతి వ్యవసాయం అనేది పద్ధతులు నేను పాటిస్తున్నానండి.
ఎన్నేళ్ళ నుంచి ఇది మొదలుపెట్టారు?
నేను 15 సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో రైతులకి రకరకాల అవగాహన కార్యక్రమాలు కలిగించటం, గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో సిబ్బందిని నియమించుకోవటం, వారిని సమీక్షించటం, వారికి శిక్షణలు ఇవ్వటం గత 15 సంవత్సరాలుగా జరుగుతుంది. ఇది గత సంవత్సరం నుంచి నేను ఈ పద్ధతిలో కౌలుకు తీసుకొని సొంతంగా నేను వ్యవసాయం మొదలుపెట్టానండి.
మీరు చెప్పారు ఇన్ని రకాల ద్రావణాలు ఉన్నాయి, ఇన్ని ప్రకృతి కషాయాలు ఉన్నాయి. అయితే వీటి ప్రాముఖ్యత ఏంటి, అసలు ఇవి రైతులకు అందుబాటులో ఏ విధంగా ఉంటాయి, ఎట్లా తయారు చేసుకోవచ్చు?
ఇది సహజంగా మనకి ప్రకృతిలో లభిస్తూ స్థానికంగా మనకు లభించే వనరులతోటే మనం వీటిని అన్నింటినీ తయారు చేసుకోవచ్చండి.
ఓకే.
రైతు ఎక్కడికి బయటికి వెళ్ళి వేరే గ్రామానికి, వేరే ఊరికి వెళ్ళి కొనే అవసరం అనేది ఇక్కడ లేదు. స్థానికంగా మనకు లభించేటువంటి పుట్టమట్టిని కలపటం ద్వారా, అదేవిధంగా తాటిపండ్లు, మనకు దొరికే వేప పండ్లు, వేప గింజలు, మనకు దొరికే కానుగ గింజలు, మనకి ప్రకృతిలో లభించే పచ్చి ఆకులు, జిల్లేడాకు, కానుగాకు, ఆముదం ఆకు, వేపాకు అన్నీ సహజ సిద్ధంగా ప్రకృతిలో మన ఇంటి పక్కనే మన పొలం గట్ల మీదే మనకు లభిస్తాయి. వాటిని ఉపయోగించుకొని రైతు స్వంతంగా వీటిని తయారు చేసుకోవచ్చు.
అయితే మనం ఇట్లా ఎన్ని రకాల ద్రావణాలు కానీ కషాయాలు కానీ తయారు చేసుకోవచ్చు?
ఎంటమో ప్యాథోజెనిక్ బ్యాక్టీరియా 12 రకాలు ఉందండి.
ఓకే.
ఎంటమో ప్యాథోజెనిక్ ఫంగై అంటే ఫంగస్లు 6 ఉన్నాయి.
ఓకే.
బవేరియా బసియానా, ఈ వర్టిసీలం లకానియా, సూడోమోనాసు, ట్రైకోట్, ఇవి ఇట్లాగా అవి అన్నీ కలిపి 18 రకాలు. మైకోరైజా వ్యామ్ అంటారు, వెసిక్యులర్ ఆర్బిస్క్యులర్ మైకోరైజా అంటారు. సో అది మనం దిబ్బ ఎరువుల్లో మనమే సొంతంగా తయారు చేసుకోవచ్చు, దిబ్బ ఎరువులను ఉపయోగించుకొని. సో ఈ 12 రకాల బ్యాక్టీరియా, 6 రకాల ఫంగస్లు అవి రైతు సొంతంగా రైతే తయారు చేసుకోవచ్చు.
నేలలో సారం పెంచుకోవాలి, పంట ఉత్పత్తి పెరగాలి అంటే ఎటువంటి రకాలైన కాషాయాలు కానీ ద్రావణాలు కానీ ప్రకృతి పరంగా, ప్రకృతి వ్యవసాయ పరంగా మనకు అందుబాటులో ఉన్నాయి?
మొట్టమొదటి మనకి ప్రకృతి వ్యవసాయానికి జీవామృతం రైతు సొంతంగా అతి తక్కువ ఖర్చుతో తయారు చేసుకునేటువంటి ముఖ్యమైనటువంటి పదార్థం. జీవామృతం 200 లీటర్ల నీళ్ళల్లో గుప్పెడు పుట్టమట్టి, 1 కిలో నుంచి 2 కిలోలు సేంద్రియ బెల్లం, అదేవిధంగా పప్పు దినుసుల పిండి, ఏదైతే ద్విదళ బీజాల పిండి అంటే శనగలు కానీ, మినువులు కానీ, పెసలు కానీ, కందులు కానీ వాటి పొడి, ఆ పిండి 1 కిలో. ఇది వేసుకున్న 2 లేదా 3 రోజుల్లో అద్భుతంగా జీవకోటి అందులో తయారవుద్ది. అది భూమిలో మనకి మేలు చేసే బ్యాక్టీరియాని, సూక్ష్మజీవుల్ని పెంచుద్ది, వాటికి ఆహారంగా ఉంటుంది. ఇది అన్నిటికంటే అద్భుతమైంది. ప్రతి వారం ఒకసారి రైతు ఎకరానికి 200 లీటర్లు సొంతగా తయారు చేసుకొని వాళ్ళు భూమికి ఇచ్చుకోవచ్చు. తర్వాత బీజామృతం, ప్రతి పంటలో వేయబోయే గింజ కానీ, విత్తబోయే విత్తనాలు లేదా నారు, నాటబోయే నారుని ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవటానికి. అది ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న 38 రకాలు చూస్తారు అందులో. సో అది ఆవు పేడ, ఆవు మూత్రం, కొంచెం సున్నం, దీంతో బీజామృతం తయారు చేసుకొని మనం విత్తబోయే ముందు గింజల మీద జల్లుకొని అది 1 గంట 2 గంటల తర్వాత భూమి నేరుగా విత్తుకోవచ్చు, లేదా నారును అందులో ముంచి చేసుకోవచ్చు. మన దగ్గర రైతు సొంతంగా తయారు చేసుకోదగిన ద్రావణాలు ఏమేమి ఉండి మనమేం తయారు చేసుకున్నాం మన పొలంలో అనేది ఒకసారి గమనించండి. చేప బెల్లం ద్రావణం, ఇది అద్భుతంగా నత్రజని మనకు అందిస్తుంది. చేపల్లో ఉన్నటువంటి ఈ ఫిష్లో అమైనో యాసిడ్స్ మరియు బెల్లం, ఈ రెండు మొక్క సహజంగా ఎదగటానికి, దృఢంగా పెరగటానికి, ఎక్కువ దిగుబడి నీయటానికి మనకి ఈ చేప బెల్లం ద్రావణం అనేది పనిచేస్తుంది. 1 లీటర్కి కేవలం 2 ml వేసుకుంటాం. అంటే 20 లీటర్ల తైవాన్ స్ప్రేయర్లో కేవలం 40 మిల్లీ లీటర్లు వేసుకొని మనం పంటకి పైపాటుగా పిచికారీ చేయొచ్చు.
దీనివల్ల ఇప్పుడు మనము ఇది చేసినప్పుడు ఎటువంటి బలం వస్తుంది పంటకి?
ఎస్, కరెక్ట్. ఇది ఒక్క పావు లీటర్ కొడితే ఒక్క బస్తా యూరియా వేసినంత బలం వస్తుందండి.
ఓకే.
అంటే మనం కెమికల్తో పోల్చుకుంటే, కానీ అసలు పోల్చుకోలేము.
పోల్చుకు
ఎందుకంటే దీని పనితీరు, ఇది మనకు అందించే ప్రయోజనాలు వేరు. కానీ రైతుకు అర్థం కావాలి. బేరీజు వేసేటప్పుడు పోలిక పోల్చినప్పుడు పావు లీటర్ చేప బెల్లం ద్రావణం ఒక్క యూరియా బస్తా అంత బలాన్ని ఇచ్చుద్దండి. మనం మొక్క నాటిన 20-25 రోజు నుంచి వారానికి ఒకసారి ఇచ్చుకోవచ్చండి.
ఇచ్చుకోవచ్చు వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి అంటే మనం ఇక్కడ మన కాంబినేషన్ ఏం చెప్తున్నామంటే పంచగవ్య 900 మిల్లీలీటర్లు, ఇది 100 మిల్లీలీటర్లు పంచగవ్య.
ఓకే.
ఈ రెండు కలిపి 1 లీటర్ మిశ్రమాన్ని మనం ఇక్కడ చేస్తున్నాం. ఇది పంచగవ్య, ఇది ఆవు, ఇది ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రం, ఆవు పేడ, వీటన్నిటిని కలిపి చేస్తారండి పంచగవ్య.
ఓహో! ఈ 5 పదార్థాలను కలిపి.
ఆవుకు సంబంధించిన పంచ 5, గవ్యం ఆవు, ఆవుకు సంబంధించిన 5 రకాలు.
హ్మ్.
దాంతోపాటు ఇందులో గుమ్మడికాయ గుజ్జు కలుపుతాము, బెల్లం 10 కిలోలు కలుపుతాము, తర్వాత దర్భగడ్డి 1 కిలో కలుపుతాము, తర్వాత వెదురు ఆకులు 5 కిలోలు కలుపుతాము,
హ్మ్. హ్మ్.
మనకి కళ్ళు 24 లీటర్లు కలుపుతాం, కళ్ళు మగ్గిన అరటిపళ్ళు 100 వేస్తాం. పంచగవ్య వాడటం వల్ల మనకి గింజ బరువు పెరుగుతుంది, తద్వారా ఉత్పాదన పెరుగుతుంది, దిగుబడి పెరుగుతుంది, నాణ్యత బాగా పెరుగుద్ది. అది ధాన్యం కానీ పండ్లు కానీ ఆకుకూరలు కూరగాయలు నాణ్యత బాగుంటుంది, రుచికరంగా ఉంటాయి. కాయ సహజంగా నిగారింపు బాగుంటుంది. శత్రు పురుగులు అంటే పంటను నష్టపరిచే పురుగులు వచ్చినాయి అంటే వాటికి మన దగ్గర 2 వజ్రాయుధాలు ఉన్నాయి, మనం తయారు చేసుకుంటాం, రైతు స్థాయిలో తయారు చేసుకోవచ్చు. మొదటిది వేప గింజల ద్రావణం, నీమ్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ అంటారు. ఇది 5% మాత్రమే కొట్టాలి. ఇది ఎండిన వేప గింజలు మనం ఇప్పుడు గమనిస్తాం, మన దగ్గరే వేప గింజలు మరియు వేప పండ్ల కొనుగోలు ఏర్పాటు చేసుకున్నాం ఇక్కడే. మనం ఇప్పుడు ఈ జూన్ నెలలో జూలై మొదటి వారం వరకు వేప గింజలు వేప పండ్లు మన ఇండ్ల పక్కనే మన పొలం గట్ల మీదే రాలుతూ ఉంటాయి. రైతు ప్రకృతి సిద్ధంగా ఇట్లా వచ్చిన దాన్ని సేకరించి నిల్వ చేసుకోవటమే ఇందులో కీలకమైన అంశం. అది చేసుకున్నారంటే సంవత్సరం పొడవుతా ఈ వేప గింజలు ద్రావణం ఏదైతే ఉందో మన పురుగు గుడ్డు చిదిమేస్తుందండి, రప్చర్ అయిపోద్ది.
హ్మ్.
కాబట్టి పురుగు గుడ్డుని నాశనం చేసే శక్తి వేప గింజల ద్రావణానికి ఉంది. ఒకసారి గుడ్డు దశలో మనం ఈ కీటకాలని, క్రిముల్ని, పంటని హాని చేసే ఈ పురుగుల్ని గనక మనం అదుపు చేయగలిగితే ఇక తర్వాత ఎక్కువ పురుగు మందులు వాడాల్సిన అవసరం లేదు. అదొకటి. ఇంకొకటి దశపరిణి ద్రావణం. ఈ పంటల మీద వచ్చినటువంటి పురుగుని బాగా మనం అదుపులోకి తేవాలి అంటే ఇక ఫైనల్ రిసార్ట్ మనకి దశపర్ణి ద్రావణం. ఇది దగ్గర దగ్గరగా మనం 20 రోజులు ఈ 10 రకాల ఆకుల్ని, పొగాకుని, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వీటన్నిటిని మురగబెట్టి మనం 3 సార్లు వడకట్టి ఈ ద్రావణాన్ని రైతులకు అందుబాటులో అనేది మనం ఉంచడం జరుగుతుంది. ఈ దశపర్ణి ద్రావణం కేవలం మనం అనుకున్నాం కదా, మొదట ఎకరానికి లీటర్ మోతాదులో 6 ట్యాంకుల నుంచి 8 ట్యాంకుల వరకు రైతు అందులో నీళ్ళల్లో కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. అప్పటికీ అదుపు కాకపోతే ఎకరానికి 2 లీటర్ల చొప్పున మోతాదు పెంచుకొని, లేదు ఇంకా లేదంటే 3 లీటర్లు ఎకరానికి. ఇది పంట కాలంలో ఇట్లా 1, 2, 3 సార్లు మనం పిచికారీ చేసుకుంటే చాలా ప్రభావవంతంగా అద్భుతంగా మనం పురుగుని అదుపులో పెట్టవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది అటవీ చైతన్య ద్రావణాన్ని రైతు తన పొలంలో సొంతగానే తయారు చేసుకునే విధానం. కొన్ని వేల సంవత్సరాలుగా మన అటవీ ప్రాంతంలో అడవిలో ఉన్న మట్టిలో బ్యాక్టీరియా వృద్ధి చెందింది. మన పంటలకి చాలా మేలు కలిగించే అటవీ చైతన్య ద్రావణం. మేము 5 అడవుల నుంచి ఈ అడవిలో ఉన్న పెద్ద చెట్టు కింద ఉన్న మట్టిని సేకరించడం జరిగింది. మన పొలంలోనే 5 చోట్ల అటవీ చైతన్య ద్రావణాన్ని మనం తయారు చేసుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వేలాది సంవత్సరాలుగా ఏ రైతు రసాయన పురుగు మందులు వాడకుండా, రసాయన ఎరువులతో భూమిని కలుషితం చేయకుండా ఉన్న ప్రదేశంలో ఉన్న మట్టిలో ఉన్న బ్యాక్టీరియా మన పొలంలో మనం సొంతగా రైతు తయారు చేసుకొని అతి తక్కువ ఖర్చుతో చేసుకొని పంటలకి భూమికి ఉపయోగపడే బ్యాక్టీరియాని కోటాను కోట్లు మన పొలంలో పెంపొందించటమే దీని వెనుకున్నటువంటి ముఖ్యమైన ఉద్దేశం. ఈ మంచి బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే చెడు బ్యాక్టీరియా మీద యుద్ధం చేస్తుంది, మిత్ర పురుగుల్ని భూమికి మేలు చేసే, పంటకు మేలు చేసే మిత్ర కీటకాలని వృద్ధి చేసుకోవటానికి, అదేవిధంగా మనకొచ్చే రకరకాల రోగాల నుంచి, తెగుళ్ళ నుంచి మన పంటల్ని సహజమైన సిద్ధంగా కాపాడుకోవటానికి ఈ అటవీ చైతన్య ద్రావణం ఉపయోగపడుద్ది. ఈ అటవీ చైతన్య ద్రావణం మన సొంత వ్యవసాయ క్షేత్రంలో రైతు ఎలా చేసుకోవాలో ఒకసారి గమనిద్దాం. ఒక 20 లీటర్లు కానీ 30 లీటర్లు మట్టి కుండ, అది నల్ల మట్టితో చేసిన కుండ కానీ ఎర్ర మట్టితో చేసిన కుండ కానీ తీసుకోవాలి. దాన్ని ఈ మెడ వరకు భూమిలో కప్పాలి. దీనిలో మనం సేకరించిన అటవీ చైతన్య ద్రావణాన్ని, ఆ అడవిలో సేకరించినటువంటి మట్టిని వీటిలో వేసుకోవాలి. దీనికి సరిపోను ప్రొటెక్షన్ కోసం ఒక పాత ఇనప కంచెను మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. సో ఇందులో ఈ బాణ 20 అయితే 20, 30 అయితే 30 లీటర్లు నీరు పోస్తాం. ఆ నీరు ఈ మూతి వరకు వచ్చే విధంగా చూసుకుంటాం. దీంట్లో 250 గ్రాములు ద్విదళ బీజాల పిండి అంటే మనం శనగపిండి తెచ్చుకున్నాం. అదేవిధంగా 250 గ్రాములు జొన్నపిండి తెచ్చుకున్నాం, ఏకదళ బీజాలు. అదేవిధంగా 100 గ్రాములు బెల్లం తెచ్చుకున్నాం, 100 గ్రాములు బెల్లం. ఇంతేనండి. ఈ 3 పదార్థాలు ఒక కుండ. అదేవిధంగా మన వ్యవసాయ క్షేత్రంలో నీడలో కప్పి ఉంచాలి, నీడ ఉండాలి. ఈ రకంగా రైతు తన పొలంలో తాను పండించే పంటలకి ఏమేమి ద్రావణాలు అవసరమో వాటిని గురించి తెలుసుకుని తన పొలం వద్దే ఈ ఈ ఈ రకమైన ద్రావణాలని తయారు చేసుకొని పర్యావరణానికి మేలు జరిగేటట్లు, జీవకోటికి మేలు జరిగేటట్లు, అదేవిధంగా జీవ వైవిధ్యం ఉండేటట్టు అన్ని రకాలుగా కూడా మనం ముందుకెళ్ళే అవకాశం ఉంది. రైతులు ఈ ఆలోచనతో ముందుకెళ్తారని నా యొక్క నమ్మకం.
ప్రకృతి వ్యవసాయంలోకి రావాలనుకునే వాళ్ళు ఇటువంటి నిపుణులను కలుసుకొని అనుభవాలు తెలుసుకొని శిక్షణలు తీసుకొని వ్యవసాయం మొదలుపెట్టండి. అటు నేలను సుభిక్షం చేయండి, మీ పంట పొలాలను సుభిక్షంగా పండించుకోండి. మీరు మంచి లాభాలను పొందాలని ఆశిస్తూ మీ రమేష్ మిద్దే, నేలతల్లి, గుంటూరు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.